Megastar Chiranjeevi Waltair Veerayya సినిమాతో భారీ బ్లాక్ బాస్టర్ హిట్ ను ఖాతాలో వేసుకుని ఈ సినిమా అటు నిర్మాతలకు ఇటు బయ్యర్లకు భారీ లాభాలను అందించాడు. నేడు డైరెక్టర్లకు ఫ్రీ హ్యాండ్ ఇస్తానని చిరంజీవి తెలిపారు. ఒక బ్రెయిన్ కంటే రెండు బ్రెయిన్స్ గొప్ప అని నేను అనుకుంటున్నానని మెగాస్టార్ అన్నారు. ఒకరికి తట్టని ఆలోచనలు మరొకరికి తడతాయని చిరంజీవి కమెంట్స్ చేశారు. సినిమా అందరికీ నచ్చాలని నేను భావిస్తున్నానని చిరంజీవి చెప్పుకొచ్చారు. చరణ్ స్టార్ హీరో కావడం గురించి చిరంజీవి స్పందిస్తూ నా పిల్లలు సినిమాల్లోకి రావాలని నేను బలవంతంగా రుద్దలేదని ఆయన తెలిపారు. చరణ్ సినిమాల్లోకి రావడంతో పాటు యాక్టర్ గా ప్రూఫ్ చేసుకున్నాడని, ఆ కష్టం వల్లే చరణ్ ఈ స్థాయికి వచ్చాడని చిరంజీవి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. చరణ్ ప్రాజెక్టులు మంచి సక్సెస్ సాధిస్తున్నాయని భావిస్తున్నానని ఆయన తెలిపారు. చరిత్రకు సంబంధించిన సినిమాలను తెరకెక్కించే సమయంలో కొంత ఫిక్షన్ ను యాడ్ చేస్తే బాగుంటుందని చిరంజీవి పేర్కొన్నారు. చరణ్ యాక్టింగ్ గా తనకు ఎలాంటి సౌకర్యాలు కోరుకుంటున్నాడో సినిమాకు నిర్మాతగా వ్యవహరిస్తే సినిమాకు పనిచేస్తే అందరికీ ఒకే తరహా సౌకర్యాలు ఇవ్వాలని భావిస్తున్నారని చిరంజీవి చెప్పుకొచ్చారు. చరణ్ డబ్బు కంటే కంఫర్ట్ కే ప్రాధాన్యత ఇస్తాడని మెగాస్టార్ తెలిపారు. మా నాన్న పోలీస్ ఆఫీసర్ అని, ram charan నాన్న మెగాస్టార్ అని, ఆ భరోసా చరణ్ ను ఏమైనా చేయిస్తుందని చిరంజీవి వెల్లడించారు. చిరంజీవి బాబీ కాంబినేషన్ లో బాక్స్ ఆఫీస్ వద్ద హిట్ కాంబినేషన్ అనిపించుకుంది. కథ రొటీన్ గానే ఉన్న ఈ సినిమా అంచనాలను మించి బ్లాక్ బాస్టర్ హిట్ అనిపించుకోవడం గమనార్హం.